Chaitu Samantha దంపతులు ఎందుకు విడాకులు తీసుకున్నారు? ఇది కొన్నాళ్లుగా అందరిలో మెదులుతున్న ఒకే ఒక్క ప్రశ్న. అయితే ఈ ప్రశ్నకు ఇప్పటిదాకా సమాధానం లభించలేదు. ఫ్యామిలీ మెన్ వెబ్ సిరీస్లో samantha బోల్డుగా నటించడమే కారణమని కొందరు, చైతూతో సమంతకు గొడవ అయిందని మరికొందరు కథలు కథలుగా చెప్పుకున్నారు. వీటిని పక్కన పెడితే ప్రస్తుతం చైతు రెండోసారి పెళ్లి చేసుకుంటున్నాడు. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో చైతు కొన్నాళ్లుగా రిలేషన్లో ఉంటూ రీసెంట్గా నిశ్చితార్థం చేసుకున్నాడు. త్వరలో ఆమె మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాడు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే సమంతలో లేనిది శోభితలో ఉన్నదేంటి అంటూ సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు. నాగార్జున రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు కాబట్టి చైతు కూడా తండ్రిని ఫాలో అవుతున్నాడా అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు పోస్టు చేస్తున్నారు. samantha ఒక్క వెబ్ సిరీస్లో బోల్డ్గా నటించడాన్ని తట్టుకోలేకపోయిన చైతు మరి ప్రతి సినిమాలో బోల్డ్గా కనిపించే శోభితను ఎలా పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాడని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మరోవైపు అసలు శోభిత ఎవరు అంటూ కొందరు గూగుల్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో శోభిత ధూళిపాళ్ల పేరు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. ఆమె ఇప్పటి వరకు తెలుగులో రెండు సినిమాల్లో మాత్రమే నటించింది. అడవిశేష్ హీరోగా తెరకెక్కిన గూఢచారి, మేజర్ సినిమాల్లో శోభిత నటించింది. చూడటానికి ఇంటర్నేషనల్ మోడల్లా శోభిత కనిపించినా ఆమె అచ్చ తెలుగుంటి అమ్మాయి. ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో జన్మించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటిన వేణుగోపాలరావు శాంతారావు దంపతులకు శోభిత పుట్టింది. ఆమెది బ్రాహ్మణ కుటుంబం. శోభిత తండ్రి మర్చెంట్ నేవీలో ఇంజనీర్గా పనిచేసేవారు. తల్లి గవర్నమెంట్ టీచర్. పదహారేళ్లు వచ్చే వరకు విశాఖలోనే శోభిత పెరిగింది. అక్కడ లిటిల్ ఏంజల్స్ స్కూల్, వ్యాలీ స్కూల్లో చదువు పూర్తి చేసింది. ఆ తర్వాత తండ్రి ఉద్యోగం కోసం ముంబైకి మారారు. అక్కడ ముంబై యూనివర్సిటీ హెచ్ఆర్ కాలేజీలో శోభిత కామర్స్ అండ్ ఎకనామిక్స్ పూర్తి చేసింది. సాంప్రదాయ నృత్యాలు భరతనాట్యం, కూచిపూడిలో కూడా శిక్షణ తీసుకుంది. రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని టైటిల్ను గెలుచుకుంది. ఆ తర్వాత ఇండియా తరపున Miss Earth two thousand thirteen పోటీల్లోనూ పాల్గొంది. కానీ అక్కడ టైటిల్ గెలవలేకపోయింది. రెండు వేల పదహారులో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. బాలీవుడ్ దర్శకుడు అనురాగ్ కశ్యప్ ఆమెకు తొలిసారిగా సినిమాలో నటించే ఛాన్స్ ఇచ్చాడు. రెండు వేల పదహారులో Raman Raghav two point zero సినిమాలో అవకాశం కల్పించాడు. ఆ తర్వాత అనేక సినిమాల్లో శోభిత తన అందచందాలతో అవకాశాలను దక్కించుకుంది. తెలుగులోనూ నటించింది. తమిళంలో తెరకెక్కిన పొన్నియిన్ సెల్వన్ సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న శోభిత ఆ తర్వాత Hindi web series the night మేనేజర్లో అనిల్ కపూర్ భార్యగా నటించింది. మంకీ మ్యాన్ అనే అమెరికన్ సినిమాలో కూడా నటించింది. అంతేకాకుండా ఇటీవల ప్రభాస్ నటించిన కల్కి సినిమాలోనూ శోభిత భాగమైంది. ఇందులో దీపికా పదుకునేకు వాయిస్ ఇచ్చింది ఎవరో కాదు, శోభితే.
ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్తో పాటు హాలీవుడ్లోనూ శోభిత నటిస్తోంది. ఒక్కో ప్రాజెక్టుకు డెబ్బై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేస్తోంది. ఓవైపు సినిమాల్లో రాణిస్తూనే మరోవైపు అక్కినేని ఇంటి కోడలిగా రంగప్రవేశం చేస్తోంది. చైతూతో జరిగిన ఎంగేజ్మెంట్ ఫోటోలను స్వయంగా నాగార్జున షేర్ చేయడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శోభితను తమ కుటుంబంలోకి సంతోషంగా ఆహ్వానిస్తున్నామని నాగ్ చెప్పడంతో అక్కినేని అభిమానులు ఆనందపడుతున్నారు. కానీ samantha ఫ్యాన్స్ మాత్రం శోభిత కోసమే చైతు విడాకులు ఇచ్చాడా అంటూ ప్రశ్నిస్తున్నారు. రెండేళ్లుగా శోభితతో రహస్యంగా ప్రేమాయణం నడిపిస్తున్న చైతు ఆమెతో అయినా సక్రమంగా కాపురం చేస్తాడా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.